Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు హడావిడి లేకుండా అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి ఈజీ అండ్ క్విక్గా చేసుకొని పొటాటో అండ్ గ్రీన్ పీస్ రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక రెండు పొటాటోల్ని ముందుగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ శనగింజలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అన్ని పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత ఈ పొటాటోల్ని కూడా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నారంటే ఈజీగా వేగిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపును కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఎంత మెల్లగా వేయించుకున్నామంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది, మరీ ఎక్కువసేపు పట్టదు. సో హడావిడి లేకుండా నిదానంగా చేసేసుకుందాం. ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచి వేసుకోండి. చూడండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, అడుగు అంటుకోకుండా బాగా వస్తుంది, మనకి ఈజీగా వేయించుకోవచ్చు. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఈ విధంగా మూతను పెట్టేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేద్దాం, సిమ్లో పెట్టేసి. చూడండి, ఈజీగా బాయిల్ అయిపోతుంది ఈ విధంగా ఉంచడం వల్ల. ఇప్పుడు ఇంకొద్దిసేపు వేయించుకొనేసి ఇందులోకి గ్రీన్ పీస్ని ఇప్పుడు వేసుకుందాం. పొటాటో హాఫ్ పొటాటో బాయిల్ అయిన తర్వాత గ్రీన్ పీస్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో ముందుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఫస్టే వేసుకున్నామంటే ఉల్లిపాయలు బాగా వేగిపోతుంది, ఏం కనిపించలేదు, టేస్ట్ కూడా ఉండలేదు. ఈ విధంగా మిడిల్లో వేసుకున్నామంటే ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అనేది ఆనియన్స్ కనిపిస్తూ ఉంటుంది కూడా. సో ఇప్పుడు ఇంకొద్దిసేపు వేయించుకొని మూత పెట్టి తీసుకుందాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ టైంలో వేసుకోవడం వల్ల ఫస్టే వేసుకోకండి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా, పెనుముకంతా అంటుకొని ఏం ఉండలేదు. సో ఈ విధంగా కొద్ది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు అంతా వేగిపోయింది. ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందాం. చూడండి, బాగా మిక్స్ చేసేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడం. ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని బాగా ఆరపెట్టుకోండి. ఆ విధంగా ఆరపెట్టుకోవడం వల్ల మనకు పల్పలా వస్తుంది, ముద్దగా అయిపోకుండా. ఇప్పుడు ఈ పొటాటో గ్రీన్ పీస్ మిశ్రమాన్ని అంతా ఈ రైస్లోకి వేసుకొని సాల్ట్ సరిపోకపోతే కొద్ది సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ పొటాటో గ్రీన్ పీస్ రైస్ అనేది ఈజీగా రెడీ అయిపోయింది కదా. లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు ఒక టూ త్రీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ముందుగా రైస్ రెడీ చేసుకున్నామంటే ఈ పొటాటో గ్రీన్ పీస్ రైస్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. సో మీరు కూడా ఈ వేళ ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.